శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే గనుక మీరు విహారయాత్రకు కానీ లేదా తీర్థయాత్రకు కానీ వెళ్ళడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. అలాగే మీరు పోగొట్టుకున్నటువంటి వస్తువులు దొరకడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మీతోటి దూరమైనటువంటి వ్యక్తులను మీరు కలుసుకుంటారు. రేపటి రోజున ఈ రాశివారు స్నేహితులతోని చక్కటి సమయం గడుపుతారు. దూరమైన మిత్రులను కలుసుకుంటారు. అలాగే దూర బంధువుల నుండి శుభకార్యాల ఆహ్వానాలు అందుతాయి. ఇక ఈ రాశి వారికి ఏదైతే రాబోయేటటువంటి కాలం ఉందో ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. అలాగే మీకు కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీరికి ఆర్థిక లాభం కనబడుతోంది. ఈ రాశి వారికి రేపటి రోజున చాలా విషయాలలో అదృష్టం కలిసి వస్తుంది. మీ పనితీరు చాలా బాగుంటుంది. అందువలన మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. అలాగే మీరు మాట్లాడే నైపుణ్యం మెరుగవ్వడం ద్వారా మీరు ఏ రంగంలో అయినా సరే విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశివారు మీరు అన్ని విషయాలలోనూ కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో సహ ఉద్యోగుల పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే పై అధికారుల నుండి మంచి ప్రశంసలు అందుకుంటారు. రేపటి రోజున ఈ రాశి విద్యార్థులకు చదువుల గురించే కాకుండా ఇతర ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇక విద్యార్థులు చదువులపైన ఫోకస్ పెట్టి చదువుకోవాలి. ఇక మీ సమస్యలను మరిచి మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. అదేవిధంగా రేపు ఆర్థిక లబ్ధి పొందుతారు. అలాగే మీరు వేచి చూస్తున్న సమయం వచ్చేసింది. డబ్బులు రావాల్సిన దగ్గర నుండి కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. లక్ష్మీ కటాక్షం ఉంది. రుణ సమస్యలు తొలగిపోతాయి. శ్రమకు తగ్గ ఫలితం వస్తుంది. ఉద్యోగంలో ఒత్తిడి తగ్గిపోతుంది. చెడు ఊహించకూడదు. మీరు ఆత్మవిశ్వాసంతో శక్తిని పొందుతారు. అడుగడుగునా అడ్డుపడేవారు ఉంటారు. ధైర్యంగా బాధ్యతలను నిర్వర్తించండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి అవసరం. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున లక్ష్మీ స్తోత్రాలు పఠించండి. లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదంటే ఆలయానికి వెళ్ళి అమ్మవారికి పూలమాలను సమర్పించడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. చివరి దాకా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పని చేయాలి. ప్రతి విషయం లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. ఒత్తిడితో ఏ పని చెయ్యవద్దు. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. ముందస్తు ప్రణాళికతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంది. పలు విధాలుగా అభివృద్ధి సాధిస్తారు. చురుకుగా తీసుకునే నిర్ణయాలు లక్ష్యాన్ని చేరువ చేస్తాయి. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది. ఏకాగ్రతతో బాధ్యతలను పూర్తి చేయండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. లక్ష్యం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం బాగుంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా బలపడతారు. ఆశయాలు నెరవేరుతాయి. తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. ఇష్టదైవాన్ని స్మరించండి. అభీష్టం సిద్ధిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. వ్యాపార లాభాలు బాగున్నాయి. తోటి వారి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలకు కార్యరూపం ఇవ్వండి. నిరంతర కృషితో లక్ష్యం సిద్ధిస్తుంది. ఒక సమస్య తొలగిపోతుంది. శివ ఆరాధన శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం సూచితం. ఆర్థికాభివృద్ధికి కావలసిన నిర్ణయాలు అమలు చేయండి. ఉద్యోగంలో అధికారులు ప్రసన్నులవుతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మార్చకూడదు. వ్యాపారంలో తొందరపడవద్దు. కలహాలకు అవకాశం ఉంది. ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు. నవగ్రహాలను స్మరించండి. ఇష్ట కార్యం సిద్ధిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అనుకూలమైన సమయం ఇది. ప్రణాళిక ప్రకారం పనులు చేసి లబ్ధి పొందండి. అధికారయోగం అనుకూలంగా ఉంది. సందర్భోచితంగా వ్యవహరించి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. అనుకున్న విధంగా అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్మీదేవిని స్మరించండి, మేలు జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్షం ఉంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మొహమాటం వల్ల నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. విఘ్నాలను అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. ఇతరులపై ఆధారపడకూడదు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారం పనులను ప్రారంభించి ఉత్సాహంగా పూర్తి చేయండి. అదృష్టయోగం సూచితం. తోటివారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. గందరగోళ స్థితి నుంచి బయటపడతారు. ఒక మేలు జరుగుతుంది. ఇంట్లో వారిని సంప్రదించే నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది. సృజనాత్మకమైన ఆలోచనలతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. సంకల్ప సిద్ధి ఉంది. దేనికోసం ప్రయత్నిస్తున్నారో అది అందుతుంది. దగ్గరి వారితో విభేదించవద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి. ప్రశంసలు అందుకుంటారు. ధర్మ మార్గంలో ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. భూలాభం సూచితం. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. పనులను మధ్యలో ఆపకూడదు. వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను నివారించవచ్చు. నవగ్రహాలను స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సంకల్పసిద్ధి ఉంది. ఏకాగ్రచిత్తంతో పనిచేయండి. ఒక ఆపద నుంచి బయటపడతారు. ఎవరితోనూ విభేదించవద్దు. సున్నితమైన అంశాలపై లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించడము మంచిది కాదు. సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. పనులను సొంతంగా చేసుకోవాలి. అవసరాలకు ధనం అందుతుంది. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.